నమస్తే, welcome to hmtv digital. కడుపులో గ్యాస్ సర్వసాధారణమైన సమస్య. మనలో చాలామంది ఏదో ఒక సమయంలో ఈ సమస్యతో బాధపడే ఉంటారు. తీసుకునే ఆహారం, జీవన విధానంలో మార్పుల కారణంగా గ్యాస్ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. ఆహారం తీసుకున్న వెంటనే కడుపు ఉబ్బరంగా మారటం, విపరీతమైన కడుపు నొప్పి వంటి సమస్యలు తలెత్తుతుంటాయి. అయితే ఈ సమస్య నుంచి బయటపడాలంటే కొన్ని రకాల న్యాచురల్ టిప్స్ పాటించాలని నిపుణులు చెబుతున్నారు. అవేంటంటే, తీసుకునే ఆహార విధానంలో కొన్ని రకాల మార్పులు చేసుకోవడం వల్ల కడుపు ఉబ్బరం సమస్యలకు చెక్ పెట్టొచ్చని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం గజిబిజి జీవితంలో తినడానికి కూడా సమయం ఉండడం లేదు. దీంతో చాలామంది ఏదో తిన్నామా అంటే తిన్నామన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఆద్రాబాద్రగా భోజనం చేస్తున్నారు. అయితే గ్యాస్ సమస్యకు ఇది కూడా ఒక కారణమని నిపుణులు చెబుతున్నారు. ఆహారాన్ని నిదానంగా తినడం అలవాటు చేసుకోవాలని చెబుతున్నారు. ముఖ్యంగా వీలైనంత వరకు ఎక్కువగా నమలండి. దీంతో ఆహారం బాగా జీర్ణమై గ్యాస్ ఏర్పడే సమస్య తగ్గుతుంది. కడుపు ఉబ్బరం సమస్యకు కారం ఎక్కువగా తీసుకోవడం కూడా ఒక కారణమని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా స్పైసీ, వేయించిన ఆహారాలు తీసుకోవడం వల్ల అపాన వాయువులు కారణమవుతుందని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఈ సమస్యతో బాధపడుతుంటే తేలికపాటి, త్వరగా జీర్ణమయ్యే ఆహారాలను తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్ను తీసుకోవాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఎక్కువగా సలాడ్స్, పండ్లు, ఆకుపచ్చ కూరగాయలను ఆహారంలో భాగంగా చేర్చుకోవాలి. ఇక కడుపు సంబంధిత సమస్యలు దరిచేరకుండా ఉండాలంటే నీటిని తీసుకునే విధానంలో కూడా మార్పులు చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. తిన్న వెంటనే ఎట్టి పరిస్థితుల్లో నీరు తాగకూడదని, తినడానికి అరగంట ముందు లేదా భోజనం చేసిన గంట తర్వాత నీటిని తీసుకోవడం అలవాటుగా మార్చుకోవాలి. దీనివల్ల కడుపు ఉబ్బరం సమస్య తగ్గుతుంది. ఇక కడుపులో గ్యాస్ సమస్యతో బాధపడుతుంటే భోజనం చేసిన తర్వాత గోరువెచ్చని నీటిలో ఇంగువ పొడి కలుపుకుని తీసుకోవాలి. ఇలా చేసినా సమస్య నుంచి బయటపడచ్చు.